చూడండి ఫ్రెండ్స్, ఇదో ఈ రాయిలో చూడండి ఫ్రెండ్స్, ఎన్ని రాళ్ళు ఉన్నాయి ఇదో చూడండి. ఇదో ఇదో ఈ రాయి ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి అంటే ఒకటి తీసి పెట్టారు కదా ఈడు, అదే మైనింగ్ దగ్గర అని, దానికి దగ్గరే ఫ్రెండ్స్. అందుకే ఇక్కడ చూస్తున్నాను నేను పోతూ పోతూ దావలో. చూడండి, ఇది ప్లేస్ లొకేషన్ అంతా నేను మీకు చూపించేస్తున్నాను, చూసుకోండి. లొకేషన్ చూపించకుండా పాపం మీకు ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. ఇది చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది చూపించాలి కాబట్టి తిరుగుతూ చూపిస్తున్నాను చూడండి. కొండ పక్కనే ఇది. ఇది రాపూర్ నుంచి మనకి రాపూర్ నుంచి మనం పెంచలు కొనపోతాం కదా, పోయే దగ్గర ఎలగుండ రోడ్ అని ఉంది. అది పొదలకూరు పోయే రోడ్ అంట ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, గోల్డ్ రాయి చూడండి ఎంత బాగుందో. చూశారు కదా ఎలా ఉంది రాయి, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇది మీరందరూ అడిగిన ప్రశ్నకి ఆ సమాధానం వెతకడానికి పోతున్నాను ఫ్రెండ్స్ నేను. ఇంకా నేను ఎందుకు పేరు చెప్పడం, మీకు తెలిసిపోయి ఉంటుంది ఫోన్ చేసిన వాళ్ళకి. చూడండి ఎలా ఉంది రాయి, చాలా బాగుంది కదా. ఇలాంటి రాళ్ళన్నీ దొరుకుతున్నాయి. అయితే మీకు చూపించాను కదా ఫ్రెండ్స్, అలాంటి రాళ్ళన్నీ ఉండే ఇక్కడ. ఇది కూడా చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇది రాయింది, మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది కాదు, మనం మంచి మంచి రాళ్ళు కావాలా చూపిస్తాను కొంచెం. మళ్ళీ ఏదైనా దొరికితే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ దిబ్బలు దిబ్బలు దిబ్బల్లా తిరుగుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పటికే చూడండి, ఇది కూడా మైనింగ్ ఏరియా ఫ్రెండ్స్ ఇదంతా. చూడండి ఇలాంటి రాళ్ళన్నీ ఇంత చూడండి ఫ్రెండ్స్. చూడండి ఇదైతే చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉంది రాళ్ళు, మెరిసిపోతుంది కదా. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళన్నీ ఏరియా అంతా ఉంది ఫ్రెండ్స్. అదే ఎతుకుతున్నాను, తిరుగుతున్నాను నేను. ఒక్క వీడియోలో చెప్పలేను, ఎందుకంటే నేను ముఖ్యమైన చోటికి పోతున్నాను కాబట్టి. చూడండి చూడండి ఫ్రెండ్స్, రాళ్ళల్లో షైనింగ్ కానీ ఏ కానీ ఉట్టిపడేటట్టు ఉంటాయి ఫ్రెండ్స్. అయితే gold colour రాళ్ళు ఇవి. అంతా మైనింగ్ ఏరియా ఫ్రెండ్స్, ఫారెస్ట్ ఇది. ఇది వచ్చేసి రాపూర్ నుంచి పెంచల కొనకు పోయే రోడ్డు ఫ్రెండ్స్. ఎన్నాళ్ళు ఎలగుండపాలెం రోడ్డు అంటే పొదలకూరు రోడ్లో నుంచి పోతాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇది మీకు లొకేషన్ పెట్టేస్తున్నాను కదా, అది చూసుకోండి. కానీ చదువుకున్న వాళ్ళు లొకేషన్ వచ్చేస్తుంది కదా ఫ్రెండ్స్. నాకు కొత్త ఈ రోడ్డు ఎక్కడో ఏమో మేము తెలుసుకుంటా పోతున్నాం ఫ్రెండ్స్. చూసారు కదా, ఇది చూడండి, ఇలాంటి స్టోన్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదైతే చాలా బాగుంది, gold colour స్టోన్స్ చూడండి ఎంత బాగుందో. ఇది చూడండి చూడండి ఫ్రెండ్స్, ముఖ్యమైన ప్లేస్కి పోతున్నాను కాబట్టి మీకు లొకేషన్ పెట్టేస్తాను చూడండి. చదువుకున్న వాళ్ళు అయితే లొకేషన్ కొట్టగానే టక్కని వచ్చేస్తుంది కదా ఫ్రెండ్స్. నా బోటళ్ళు అయితే చదువుకుని ఇంకొకరిని అడగాలనుకోండి. చూడండి, అది ఇలాంటి స్టోన్స్ అన్నీ మెరిసిపోతూ భలే ఉండేవి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ అడవిలో ఉండే కాబట్టి ఇంత గట్టిగా చెప్తున్నాను మీకు. చూడండి, ఈ అడవి అడవే ఫ్రెండ్స్, చూసారు కదా. వచ్చి నేను ఒక అరగంట కూడా కాలేదు ఫ్రెండ్స్, మంచి మంచి స్టోన్స్ దొరికాయి నాకు. వాటి అన్నిటికన్నా చూడండి ఎంత పెద్ద స్టోన్స్ ఎలా ఉందో మీరు చూశారు కదా. చూడండి ఈ స్టోన్స్ అన్నీ ఎలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. అది చూడండి ఫ్రెండ్స్, ఇంత ఎండకు కూడా తిరిగి దూరం దూరం మంచి మంచి లొకేషన్ చూపిస్తున్నాను. ఒక్క లైక్ షేర్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, మీకేం ఖర్చు కాదు కదా. మీకు కూర్చొని మీకు అన్ని వివరాలు మేము అందిస్తున్నప్పుడు ఒక్క లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయకూడదు ఫ్రెండ్స్. చూడండి ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ ఉండేవి ఫ్రెండ్స్. ఏవేవో వర్ణిస్తారు ఈ రాళ్ళకి, నాకైతే తెలీదు అంతగా, కానీ ఉన్న రాళ్ళు ఉన్నట్టు మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇవి అయితే gold colour రాళ్ళు, చాలా బాగుండేవి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇంత మంచి మంచి స్టోన్స్ దొరుకుతున్నాయి కాబట్టి మీకు చూపించాలని ఇక్కడ ఆగి చూపిస్తున్నాను. ఇంకో ప్లేస్కి పోతున్నాను, అక్కడ చెప్తాను మీకు. నేను చూపించిన కాడికి లొకేషన్ అంతా చూపిస్తున్నాను ఫ్రెండ్స్ మీకు. అందుకే నాకు మీరు లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయరు, యూస్ ఇవ్వరు. ఎందుకంటే మొదటిసారి చూపించేస్తున్నాను కదా, నాలుగైదు భాగాలు పెట్టి చూపిస్తే బాగుండేది మీకు. చూడండి ఎంత బాగా చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్, చూడండి. ఇంకొకసారి బలం ఫ్రెండ్స్. ఇంకా నేను దూరం దూరం పోవాలన్నా, మంచి మంచి లొకేషన్ చూసుకోవాలన్నా, మీకు చూపించాలన్నా మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తారు కదా. Like, share, subscribe friends.